arjun kapoor ఇటీవల తన చెల్లెలైన janhvi kapoor, ఖుషీ కపూర్తో సంబంధం గురించి పలు కీలక విషయాలు పంచుకున్నారు. సమయానుగుణంగా వారి మధ్య సంబంధం పెరిగింది. అర్జున్ మరియు అతని చెల్లి అంశుల boney kapoor మరియు మోనా శౌరీలకు జన్మించిన పిల్లలు కాగా, జాన్వీ మరియు ఖుషీ boney kapoor మరియు శ్రీదేవికి జన్మించారు. తండ్రితో ఉన్న సంబంధంలో కొన్ని సవాళ్లున్నప్పటికీ శ్రీదేవి మరణం తర్వాత అర్జున్ జాన్వీ, ఖుషీతో మంచి సంబంధాన్ని ఏర్పరచుకున్నాడు. ఇటీవలి ఒక ఇంటర్వ్యూలో అర్జున్ తన ప్రియమైన జాన్వీ మరియు ఖుషీతో అనుబంధాన్ని ప్రధానంగా ప్రస్తావించాడు. నిజాయితీగానే అనుబంధాన్ని కొనసాగిస్తున్నాము. జాన్వీ శ్రమించే, లక్ష్యాలను సాధించే వ్యక్తిగా ప్రశంసిస్తూ, మేము పలు విషయాలను చర్చిస్తామని, వాటిలో పనే కాకుండా వ్యక్తిగత ఇష్టాలు కూడా ఉంటాయని అన్నాడు. మంచి అనుబంధాన్ని నెలకొల్పడానికి కొంత సమయం పడుతుంది, అయితే దానికోసం ప్రయత్నిస్తానని తెలిపాడు. వృత్తిపరంగా అర్జున్ ఇటీవల సింగం అగైన్ సినిమాలో తన పాత్రపై ప్రశంసలు పొందాడు.